ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు నిజంగా నీకు నా మీద నమ్మకం అనేది ఉంటే కనుక ఈ వీడియోని నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయకు. బాబా ఇలానే అంటూనే ఉంటారు, నాకు అసలు అనుకున్న విషయం జరగటం లేదు, నా కోరిక తీరటం లేదు అని చెప్పి ఏ మాత్రము కూడా నిర్లక్ష్యం చేయకు. నీకు రాబోయే అదృష్టాన్ని నీ చేతుల మీదుగా వదులుకోకు అని చెప్పి బాబా చెప్తున్నారు అని అంటే అందులో ఖచ్చితంగా ఒక అర్థం అనేది ఉంటుందండి. బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. అలాగే మనం కొత్తగా సాయి సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామండి. అంటే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వాట్సాప్ ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అంతేకాకుండా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే సందేశం ఏంటో తెలుసుకుందామండి. సాధారణంగా అండి మనకి ఎన్నో రకాలుగా మనం ప్రయత్నించి ఉంటాం. ఒక విషయాన్ని అనుకుంటూ ఉంటాం, ఆ కోరిక తీరకపోయేసరికి అక్క బాబా ఇలానే అంటున్నారు, నేను ఎన్నో ఏళ్ల నుంచి బాబాని నమ్ముకున్నాను కానీ నాకు ఏ విషయము కూడా జరగటం లేదు అని చెప్పి ఏమాత్రము నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే మనం చూస్తూనే ఉంటాం, బాబా ఇచ్చే మెసేజెస్ చూస్తూ ఉంటాం, మనం ఎంతో నమ్మకంతో చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే బాబా ఇలానే అంటారక్క నాకు జరగటం లేదని. కానీ మనకి ఎప్పుడు అదృష్టం వస్తుంది, ఎప్పుడు బాబా చెప్పిన విషయం జరుగుతుంది అనే విషయం మనకు తెలియదండి. మనం బాబా చెప్పే దారిలో వెళ్ళడం మాత్రమే మనకు తెలుసు. అంటే ఏదైతే బాబా చెప్తున్నారో అవన్నీ కూడా జరుగుతాయని నమ్మ నమ్మటం మాత్రమే మనం చేయగలమండి. ఏ ఒక్క నిమిషమైనా ఏ ఒక్క విషయాన్నైనా సరే మనం నిర్లక్ష్యం చేస్తే కనుక ఆ ఒక్క విషయంలోనే మనకి టైం అనేది కలిసి రాకపోతే మన అదృష్టాన్ని మనం మిస్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అందువల్ల ఏ మాత్రము నిర్లక్ష్యం చేయకుండా అదృష్టం అనేది ఎలా వస్తుందో తెలియదు కాబట్టి బాబా చెప్పే ప్రతి విషయాన్ని కూడా మనం ఫాలో అవ్వడం తప్ప మనం ఏం చేయలేమండి. అందువల్ల నమ్మకము, ఓపిక అనేది కాపా ఖచ్చితంగా మనం ఫాలో అవుతున్నాము బాబాకి ఇచ్చిన మాట ప్రకారం అని అనుకున్నాము అని అంటే కనుక ఖచ్చితంగా బాబా చెప్పిన విషయాలు జరుగుతాయండి. అలాగే ఈరోజు బాబా చెప్పబోయేది ఏంటి అని అంటే, నిర్లక్ష్యం చేసి ఇప్పుడు రాబోయే అదృష్టాన్ని నువ్వు నీ చేతులారా వదులుకోకు అని. ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక భక్తుడు, సాయి భక్తుడి ఇంట్లో జరిగిన ఒక విషయం అండి. నిజంగా ఈ భక్తుడండి చాలా చాలా పెద్ద ఫ్యాన్ అండి బాబాకి. అంత ఇష్టం అనమాట. ఆయన ఏ పని చేసినా బాబా దగ్గరికి వెళ్ళి చెప్పడం, ఏది అంటే ఒక విషయాన్ని స్టార్ట్ చేసేటప్పుడు కానీ, బయటికి వెళ్ళేటప్పుడు కానీ అన్ని రకాలుగా ఆయన బాబాని పూజిస్తూ ఉంటారనమాట. ఒక కారులో బయటకు వెళితే కారులో అతని బాబా ఫోటో ఉంటుంది. బైక్ బైక్ కీలో బాబా లాకె లాకెట్ వేసుకుని ఉంటారు. మెళ్ళో లాకెట్ వేసుకుని ఉంటారు. వింగ్ ఉంగరాలు పెట్టుకుంటారు. అన్ని రకాలుగా బాబాని ఆయన ఫాలో అవుతుంటారు. పూజలు చేస్తారు, పరిహారాలు, అభిషేకాలు అన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. బాబా లేని ప్లేస్ అంటూ లేదండి వాళ్ళ ఇంట్లో. అంత ఇదిగా బాబాని ఇష్టపడుతూ ఉన్నాడు ఆయన. కానీ ఎన్నో రోజులుగా అతను బాబాని ఒక విషయాన్ని అడుగుతున్నాడండి. అది జరగటం లేదు. అతనికి foreign వెళ్ళాలన్న ఆశ అనేది ఉంది. చాలా గొప్ప ధనవంతుడండి అతను. వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళొచ్చు, కానీ అతనికి ఆ కోరిక అనేది తీరటం లేదు. వెళ్ళాలి, foreign వెళ్ళాలి, అక్కడ బిజినెస్ చేయాలి అనేది తన కోరిక. అందుకోసం ట్రై చేస్తున్నాడు, కానీ జరగటం లేదు. ఏదైనా అండి, మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా ఒక ఇల్లు కొనాలి అని అంటే కనుక అది రాసి పెట్టి ఉంటేనే జరుగుతుంది. ఒక బంగారం కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఒక foreign వెళ్ళాలి, చదువుకోవాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అని అన్నా కూడా మనకి రాసి పెట్టి ఉండాలి. మన జాతకాన్ని బట్టి, మన టైంను బట్టి జరుగుతూ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. అలాగే ఇతనికి కూడా అండి ఆ టైం అనేది ఇంకా కలిసి రాలేదు. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే బాబాతో మాట్లాడుతూ ఆయన ఇలా అంటాడనమాట, బాబా మీకు ఏ లోటు చేశాను బాబా, నేను ఎంతో ప్రేమిస్తున్నాను మిమ్మల్ని, ఎంతో ఇష్టపడుతున్నాను, ఎంతో నమ్ముతున్నాను, అయినా సరే నా కోరిక మాత్రం తీరటం లేదు. నాకు ఏం తక్కువ బాబా, నాకు అన్నీ ఇచ్చారు, కానీ ఈ కోరిక మాత్రం ఎందుకు తీరటం లేదని. ఎప్పుడు కూడా అండి ఒక విషయాన్ని మనం గమనించాలి. మనం కోరుకున్నవే, అనుకున్నవే అనుకున్నట్టుగా జరిగితే నిజంగా భగవంతుడిని మర్చిపోతామండి మనం. ఇప్పుడు ఆయనకి ఆ విషయం జరగకపోబట్టే మా భగవంతుడిని గుర్తుంచుకొని మళ్ళీ కూడా వెళ్ళి మా ఆయన్ని అడుగుతున్నారనమాట. మళ్ళీ మళ్ళీ వెళతామా, మనకి ఏ కోరికలు సమస్యలు లేకపోతే కనుక బాబా భగవంతుడినే మర్చిపోతామండి. మన హాయిగా ఉన్న, హ్యాపీగా ఉన్న, మనకి ఏదైనా లోటు ఉన్నప్పుడు, ఏదైనా కష్టమని అనిపించినప్పుడు బాబా దగ్గరికి వెళ్తాం. ఆ భక్తుడికి బాబా ఇచ్చిన సమాధానం అండి, నువ్వు కోరుకున్నది నేను ఇస్తే నువ్వు నన్ను మర్చిపోతావు, నన్ను మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి నువ్వు రావాలి, నిన్ను నేను చూస్తూ ఉండాలి, నువ్వు నాతో మాట్లాడుతూ ఉండాలి అనడం కోసమే నేను నీ కోసం ఒక చిన్న పరీక్ష పెడుతున్నాను అని చెప్పి. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అండి. మనందరము తెలుసుకోవాల్సిన ఒక విషయం. మనమే ఆలోచించగలిగితే మనకి ఏదైనా ఒక కష్టం వస్తే అయ్యో బాబా నాకు ఇలా జరిగింది అని వెళతాం. లేదంటే కనుక ఒక్కొక్కసారి మర్చిపోతాం, టైం అనేది కుదరకపోవచ్చు, లేదంటే ఎలాంటి కష్టము లేకపోతే కుదరకపోవచ్చు బాబా దగ్గరికి వెళ్ళడానికి. అలాగే ఈ భక్తుడు కూడా అండి, అతని దగ్గరికి బాబా మళ్ళీ అతను తిరిగి వస్తాడా నా దగ్గరికి, గొప్ప ధనవంతుడైపోయాడు కదని. అలాగే చాలా రోజులు అయిపోయింది, మధ్యలో గ్యాప్ వచ్చేసిందండి, అతను బాబా దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ సమస్య వచ్చింది కాబట్టే మళ్ళీ foreign వెళ్ళాలి అని అనుకున్నాడు, వెళ్ళలేకపోతున్నాడు. కాబట్టి మళ్ళీ బాబా గుర్తొచ్చి బాబా దగ్గరికి వెళ్ళడం అనేది జరిగిందండి. లేదంటే అతను ఒక సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, బాబానే తనకి ఇష్టమైనట్టుగా తను ఊహించుకుంటున్నాడు, చుట్టూ కూడా తన బాబాని క్రియేట్ చేసుకున్నాడు. కానీ బాబా గుడికి వెళ్ళడానికో మళ్ళీ బాబాని తలుచుకోవడానికో టైం లేనంత బిజీ అండి. ఇప్పుడు ఈ విషయం వల్ల అతను బాబా దగ్గరికి రావడం అనేది జరిగింది. ఎప్పుడైతే కనుక ఎందుకు అలా రావాలని రప్పించుకుంటున్నారు అని అంటే మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలగాలండి. మనకున్న కర్మఫలాలు కొంత టైం అనేది అప్పుడప్పుడు మన టైం అనేది సరిలేకపోతే ఒక ఆలయానికి వెళ్ళొస్తే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. అప్పుడు ఆ భక్తుడు అలా రావాలి అని బాబా రాసి పెట్టిన ఒక విషయం అండి. అంటే బాబా బాబాకు తెలుసు ఈ భక్తుడు ఎప్పుడైతే నన్ను వెతుక్కొని వస్తాడో అప్పుడే అతని కోరిక తీరుతుంది అని. బాబా ఎక్కడ ట్విస్ట్ పెట్టారో చూసారండి. ఇంకా అలాగా వెతుక్కుంటూ వచ్చాడనమాట. ఆయన దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడి అతను జరిగింది బాబా, ఇది నాకు ఈ విషయం జరుగుతుందని నమ్ముతున్నాను, నాకు తొందరగా చేసి ఇవ్వండి బాబా అని చెప్పి కొంత నిరాశతో అతను మాట్లాడుతూ ఉన్నా కూడా ఎప్పుడైతే ఆ ఆలయంలో బాబా దగ్గరికి వచ్చి తన పాదాల మీద పడి, అయ్యో మధ్యలో నేను రావడం రాలేకపోయాను బాబా, అది కూడా నా తప్పే, నా నేను సంతోషంగా ఉన్నా లేకపోయినా సరే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మీ దగ్గరికి వచ్చి ఉండాల్సింది, నేను తప్పు నా తప్పు అనేది నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించండి అని ఎప్పుడైతే మనం బాబా దగ్గరికి వెళ్ళి శరణాగతి పొందుతామో అప్పుడు ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుతుందండి. అలాగే ఆ బాబా ఇచ్చే అవకాశాన్ని ఇలా ఉపయోగించుకోవడం వల్ల అతనికి వచ్చే అదృష్టాన్ని అతను దక్కించుకున్నాడండి. అందువల్ల మన బాబా పరీక్ష పెడుతున్నారు కదా, ఇలా నమ్మి ప్రయోజనం లేదు ఇలాగే అంటారని నిరాశ పడకండి. బాబా ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మనకు ఖచ్చితంగా తెలియదు కాబట్టి బాబా చెప్పే ప్రతి విషయంలో కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. అందువల్ల మీ అదృష్టాన్ని మనమే ఎప్పుడు కూడా మన చేతుల ద్వారా మనమే వదులుకోకూడదండి. ఎప్పుడు కూడా వేచి ఉండాలి, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాము, నమ్మకమే మనల్ని కాపాడుతూ ఉంటుంది. కళ్ళు మూసుకొని బాబా ఏ దారి అయితే చూపిస్తున్నారో ఆ దారిలో వెళితే తప్పే లేదండి. నిజంగా మీరేమంటారనేది కూడా నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అనుకున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సాయిరామ్.